లక్ష్మణ నీవు నా కూడి భుజముల శోధన నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
ఆహా దైవమా, నాకు ఎంత గతి సమ్మతించదా? బ్రహ్మదేవా, నా భార్య పోవడానికి ఇదే రాత రాసినవా? నా సోదరుడు కూలిపోవడానికి కూడా అదే రాత రాసినవా? ఆహా దైవమా, నేనేం చేయవలను?
రాఘవ రామచంద్ర,
మౌత్ దగ్గర చెప్పి మౌత్ దగ్గర కావాలి చెప్పి మౌత్ దగ్గర కావాలి మౌత్ దగ్గర కావాలి చెప్పి.
రాఘవ రామచంద్ర, రాఘవ రామచంద్ర, లక్ష్మణుడు మూర్ఛగతుడైనాడు. ఇతనికి ఇతనికి సంజీవి కావాలి, లేకుండా గతించగలడు.
ఆహా
నువ్వేదో కావాలి తేవాలి.
విభీషణ, ఇప్పుడు సంజీవ తెచ్చేవారు ఎవరు నాయనా?
రాఘవ రామచంద్ర, ఈ కపివీరులలో ఆంజనేయుడు తప్ప ఎవరు పోగలరు? ఆంజనేయుడు తోలించు.
ఆహా ఆంజనేయ,
రాఘవ రామచంద్ర,
ఈ కపివీరులలో నీవు తప్ప సంజీవ తెచ్చేవారు ఎవరు లేరని విభీషణుడు చెప్పి ఉండే కదా. నువ్వు వేగిరమన పోయి ఆ సంజీవ తెమ్ము.
రాఘవ రామచంద్ర, నీ కరుణా కటాక్షము నాపై ఉన్నా నీవన్నట్టుగానే నేను పోయి ఆ సంజీవి పర్వతమును తీసుకువచ్చాను. అంజని తనయుడ వాయు కుమారుడా, అంజని తనయుడ వాయు కుమారుడా, వరుణాలయము ఉత్తర దిక్కున, వరుణాలయము ఉత్తర దిక్కున, హిమాచలంబు ఇంపుతో దాటితి, హిమాచలంబును ఇంపుతో దాటితి, హేమగిరిని నేనగసి దాటితిని, హేమగిరిని నేనగసి దాటితిని, వృషభాచలమును దాటితి నేను, వృషభాచలమును దాటితి నేను, దాటితినే శృంగార పర్వతము, దాటితినే శృంగార పర్వతము. రామ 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 రామ, హర సంజీవి పర్వతము చేరితి, సంజీవి పర్వతము చేరితి, ఆహా రామ అయోధ్య రామ, జై జై రామ జానకి రామ. విడవకుండా ఉన్నది. నేనేమి చేయవాడను? ఆహా, నేనేమి సేతు రామ దీనా జనాభిరామ, నేనేమి సేతు రామ దీనా జనాభిరామ, నేనేమి సేతు రామ. తానిందు నుండి మకరి పోనివ్వదాయ మరలి, తానిందు నుండి మకరి పోనివ్వదాయ మరలి, తానిందు నుండి మకరి. సూర్యోదయం వదైనా లక్ష్మణుండు బ్రతుకగలడా, సూర్యోదయం వదైనా కార్యం విధి మేలగునా, సూర్యోదయం వదైనా. సంజీవిదేకయున్నా లక్ష్మణుండు బ్రతుకగలడా, సంజీవిదేకయున్నా లక్ష్మణుండు బ్రతుకగలడా, సంజీవిదేకయున్నా. నేనేమి సేతు రామ దీనా జనాభిరామ, నేనేమి సేతు రామ. నామా పురీష ఈశ నన్ను బ్రోవరా సర్వేశ, నామా పురీష ఈశ నన్ను బ్రోవరా సర్వేశ, నామా పురీష ఈశ. ఆహా రాఘవ రామచంద్ర, ఇట్లు నేను జలములకు తాగడానికి ఇక్కడికి వస్తే నా కాలును మొసలి పట్టుకొని నన్ను బయటికి రాకుండా లోపలికి లాగుతున్నది. అయినా నేను ఇట్లా చింతించిన సూర్యోదయం అయిన తర్వాత లక్ష్మణుడు బ్రతకజాలడు. ఈ సూర్యోదయం లోపల ఇదే మొసలిని వధించి నేను ఆ సంజీవి పర్వతం తీసుకొని పోయేవాడు. జై రాజా రామచంద్ర మహారాజ్ కి.
ఆ సమయం లోపల ఆ ఏకో నారాయణ.
రామ రాఘవ రాజలోచన, రామ రాఘవ రాజలోచన, రామ రామ అయోధ్య రామ, నామం మరువను ఎక్కి పర్వతమిచ్చంగి రామ రాఘవ రాజలోచన, కన్ను రాఘవ కన్నుల రామ రామ అయోధ్య రామ, రామ రామ జానకి రామ, రామ రామ అయోధ్య రామ. ఆహా రాఘవ రామచంద్ర, ఇదిగో మీ అనువిధంగానే నాకు ఇందులో సంజీవి ఏదో తెలియక ఈ పర్వతాన్ని పెకిలించుకొని నా అరచేతిలో పెట్టుకొని వచ్చింది స్వామి.
ఆంజనేయ,
ఇదిగో ఇందులో సంజీవి ఏదో తీసుకొని లక్ష్మణునికి
ఆంజనేయ, ఆ సంధి వేదో నాకు కూడా తెలియదు కదా. విభీషణ, ఆ సంధి వేదో నువ్వే చూడు.
ఇదే ఇదే
ఇగో ఇదే సంజీవి స్వామి.
అప్పనిరా.
రాజా రామచంద్ర మహారాజ్ కే, బోలో విఘ్నేశ్వర స్వామి కే.
నన్ను వంపుమన్నా ఇంద్రజిత్తును వదయించి వచ్చదా, జీవించి నన్ను పంపుమన్నా. మేఘాల మీద వాడు తిరుగుతే నేను మెరుపు తీగల బాణమేషదా, మేఘాల మీద వాడు తిరుగుతే వాణ్ణి దుంచుట కొరకై అవతారమెత్తిన, వాణ్ణి దుంచుట కొరకై అవతారమెత్తిన, అన్నామహారం లేక పద్నాలుగు సంవత్సరాలు జీవించి
లక్ష్మణ, నువ్వు లాభంగా వెళ్ళి లాభంగా రా. సరే వెళ్ళిరా.
అరే దురాత్మ ఇంద్రజిత, మరణించిన అనుకున్న వరం మోక్ష పేరు రారా యుద్ధానికి.
రే నర పశువులారా, రే లక్ష్మణ,
పోకు పోకు నువ్వుటో పొందుగాను నిలివెటో, పోకు పోకు నువ్వెటో పొందుగాను నిలివెటో, విక్రముగా బాణముతే భాగ్యముగా మొదలు గోస్తో, విక్రముగా బాణముతే భాగ్యముగా మొదలు గోస్తో, పోకు పోకు నువ్వెటో పొందుగాను నిలివెటో. అరే దుర
మన్నించగనిప్పుడు నేను మైన గోతు క్షణములో నన్ను గూల్చి వాడవని కన్న వారిని దలవరా. రే లక్ష్మణ, ఇక బ్రతకజాలవు, నీ కన్నదలను తలుసుకోను.
వీరుడమని ముర్వకు ధిక్కరించి పలకకు, వీరుడమని ముర్వకు ధిక్కరించి పలకకు, మరణం పొందించగాను మహిమగల బాణమిదిగో. వీరుడమని ముర్వకు ధిక్కరించి పలకకు.
రే లక్ష్మణ, తరము కాదు, ఇక బ్రతకజాలవు. వినుము, ఎన్ని బాణములైనా బెంచు వరను గానురా, ఎన్ని బాణములైనా బెంచు వరను గానురా, నిరతముగా నిన్ను నేను పరగద్రింతును ఇదిగో చూడు, నిరతముగా నిన్ను నేను పరగద్రంతును ఇదిగో చూడు. ఎన్ని బాణములైనా బెంచు వరను గానురా. ఓరి నరపశువ లక్ష్మణ, నీ బాణములకు నేను భయపడవాడు కాదు.
ఏ అరే పచ్చ బాణము తీసదని ప్రాణము, బాణము తీసదని ప్రాణము, పాసరుంగ కల్పగురి ఈశుని తలుచుకో, పచ్చని బాణము తీసదని. ఆహా, దీనిపై ఎన్ని బాణములు వేసినా కానీ ఉత్తరం ఎత్తే దక్షిణం పోతున్నాయి, దక్షిణం ఎత్తే ఉత్తరం పోతున్నాయి కదా. నేను ఇప్పుడు ఏం చేయవాడను? నిన్ను కులంబుగానే జయించుటలేను రాముణ్ణి తమ్ముడైనను నేను గారులే అతని పదసేవ ఇదెవరనేను గరులేని ఈ క్షణములందే కాక ఇంద్రజిత్తు నేను వేరు కావు అతని పదసేవ నమ్మేవాడిని కదా. నేను వెయ్యి బాణములకు ఇంద్రజిత్తు మదించుడు కాదు. ఇదిగో బాణము మదమదగించద, ఇదిగో బాణము మదమదగించద, మదముత విడిచెద మతిని దలుచుకో, ముదముత విడిచెద మతిని దలుచుకో, అతమారమ నిన్నతము చేసెదను, అతమారమ నిన్నతము చేసెద, నిత్తమురాముల పాదము సాక్షిగా, నిత్తమురాముల పాదము సాక్షిగా. రాజారామచంద్ర మహారాజుకే.
ఆహా లక్ష్మణ, నీవు నాపై పగతోటి ఈ లక్ష్మణ అవతారం ఎత్తి నా ప్రాణంబు తీస్తివే. లక్ష్మణ, నీ యొక్క కూతురు నాకు ఆనాడు నేను నీ కూతురు నాకు సతి సులోచనను పెళ్లి ఆడిన ప్రేమించి పెళ్లి ఆడిన సందర్భంగా నువ్వు నాతో పగతోటి ఆనాడు నువ్వు నన్ను జయించలేక ఇప్పుడు లక్ష్మణ అవతారం ఎత్తి పద్నాలుగు సంవత్సరాలు అధ్వాన్న భోజనం లేకుండా భార్యను ముఖము చూడకుండా నా ప్రాణము తీస్తువే. కానీ ఒక మాట, నా ప్రాణము మాత్రం పోదు లక్ష్మణ. నా జీవి నీ యొక్క కూతురుతోటి సు సులోచనతోటి నీ నాగలోకము వెళ్ళి నాగరాజునే అవతరించి అక్కడ నీ రాజ్యం పోయేది.
అదిగో ఈ యొక్క లక్ష్మణుడనగా అలనాడు ఆదిశేషుడు ఆదిశేషుడై ఉన్నప్పుడు ఆ నాగరాజు పుత్రిక అయిన నాగసులోచనను ఈ యొక్క ఇంద్రజిత్తు వివాహమాడాడు. అతన్ని ఓడించి నీకు ఇప్పుడు ఈ లఘు కాలము మూడే.
లక్ష్మణుని బాణము చేలాగుగ ప్రాణము వాయే. లాగుగ ప్రాణము వాయే. ఏ ఇక్కడ నాకింకా దిక్కు ఎవ్వరు కొడుక, ఇక్కడ నాకింకా దిక్కు ఎవ్వరు కొడుక, ఇందు రాక్షుని నోవుగను
ఇంద్రజిత్తానికి నీలకు కాలము కూడే నీలకు కాలము కూడే. ఆహా కుమార ఇంద్రజిత్త, ఆ నరులైన ఇంత పని చేసి ఉన్నావే. అయినా ఎప్పటికైనా కానీ వాళ్ళతోటి ఓడినా కీర్తికే, గెలిచినా కీర్తికే. ఇక చూసేదాన్ని రా.
పూసుకోవే.
నిలువు నిలువు దుర్బల తలుచుకొని బాంధుజనుల జాలాస్త్రం చేత నిన్ను పరమేశ్వర చూడరా, ధరణిల పడవేస్తురా జాలాస్త్రం చేసరా. నిలువు నిలువు దుర్బల తలుచుకొని బాంధుజనుల. రైనా కదమా, ఇక తలుచుకొని తల్లిదండ్రులు వేసేదన్నమాట.
తొలుగు తొలుగు దానవా పలుకులిగా మానరా, తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానరా, బాలాస్త్రము తొలగించక శరబాణము వచ్చరా, బాలాస్త్రము తొలగించక శరబాణము వచ్చరా, తొలుగు తొలుగు దానవా పలుకుట ఇక మానరా. దురహంకారి, నీ మూర్ఖులు ఇకనైనా మానరా, నీకు ఇంకా బుద్ధి రాలేదు. నీ యొక్క చిన్న కొడుకు పెద్ద కొడుకు
పొగలకి చెడి విసుకముల్ తగదగ్గడి విసుకముల్, పొగలకి చెడి విసుకముల్ తగదగ్గడి విసుకముల్. అకలు శకలి గరుడాది ప్రకటితముగా వచ్చరా, అకలు శకలి గరుడాది ప్రకటితముగా వచ్చరా. రే నరదమా, రే నరదమన బాణమవుతున్న చూడు.
సకల భాండములను సకలించే బలుడను, సకల భాండములను సకలించే బలుడను, జగతిలోన మహిమగల సర్పాస్త్రమే తెంచరా, జగతిలోన మహిమగల సర్పాస్త్రమే తెంచరా, సకల భాండములను సకలించే బలుడు.
ఒరే రాక్షసాలమా, నేను సకల భాండములను పెకిలించే బాణములు వచ్చుతున్నవి, కాచుకో నీ యొక్క తల్లిదండ్రులు.
నరధమా, కాలదండమిదిగరా కూలవేయు నిన్నురా. కాలదండమిదిగరా కూలవేయు నిన్నురా. కూడే నీకు మృత్యు వైరము ప్రాప్తించదా. కాలదండమిదిగరా కూలవేయు నిన్నురా. ఒరే నరధమా, కాలదండం బాణం మర్చుకున్నది కాచుకోను.
ఒరే రాక్షసాలమా, గట్టులన్నీ గూలగా దిట్టమున వేసదా, గట్టులన్నీ గూలగా దిట్టమున వేసదా, పెట్టుగా వజ్రము చేత కొట్టి చూడు, పెట్టుగా వజ్రము చేత కొట్టి తప్పింది చూడు, గట్టులన్నీ గూలగా దిట్టమున వేసదా. ఈ గట్టును చెట్టును అన్ని గూలగా నేను బాణ వజ్ర బాణము వేసేదా చూడు.
ఒరే నరధమా, ఆహా, వీనిపై ఎన్ని బాణములు వేసినా వృధా పోతున్నాయే. ఇప్పుడే నేను ఓం నాకు పాతాళలోకం పోయి ఓం చేసేదాను.
ఒరే దురంకారి, ఒరే దురంకారి, నువ్వు ఇప్పుడు యుద్ధము చేసి అలసి అలసిపోయినావు. నేడు వెళ్ళి రేపు రమ్ము పోరా.
ఏ రామబాణుడు
ఈ ఆసు ఆవుసు మీద దాసి ఉన్నది నీకు. నేడు వెళ్ళి రేపు రాకు.
ఏ కత్తి మండోదరి, ఓం శివశంకర పాప భయంకర, ఓం శివశంకర పాప భయంకర, పాలన చేయుమురా శంభో.
పోరే పోరే ఏ సుగ్రీవ అన్న నడురే.
ఓం.
అల్లాహు అక్బర్.
ఏంటంటే నీ పేరు వాళ్ళు లోపలికి చేస్తాను, నువ్వేం చేస్తావు?
కొడుక, ఎవరి దేవుణ్ణి వాళ్ళే తలుసుకుంటారు. అల్లా అంటే మాకు తురుకొల్ల దేవుడు. మాకు తెల్లారితే పొద్దుకుతే నేనేం చేసిన ఒక్కసారి ఏమైందంటే బిడ్డ ఇక రెండు ముచ్చట్లు గట్టిగా ఈయనని అయ్యా బందుకు జరుగుండ్రే. మరి ఇక్కడ మాకు తురుకొల్లకు ఈ అడవి శ్రీరాంపురం లోపల ఒకటే తురుకొల్ల ఇల్లు అంటే మాదొక్కటే ఉన్నది. ఈ ఒక్క తురుకొల్ల మరి నాకు నమాజ్ చదువుకుంటే తెలియదు. అందరు పోయి నమాజ్ చదువుతాండ్రు. మంచిగా తురుకొల్లకు పెద్ద పండుగ రంజాన్ పండుగ. రంజాన్ పండుగ వచ్చిన పోలే నమాజ్ చదువుకుంటా బీబీ బీబీ నాకు బట్టలు తయారు చేయమన్నా. అది అరవై ఏళ్ళ కింద మా అత్తగారు పెట్టింది ఒకటి ఉంటే పాయింటును పైజాం ఒక్కటే ఉండే.
ఐదాం
ఇక అవి పట్టుకున్న అరవై ఏళ్ళు ఎప్పుడన్నా ఊరికి పోవాలంటే గదే ఒక్కటి తొడుక్కున్నాడు. అది తెచ్చి మళ్ళా మెల్లగా ఉతుక్కొని అప్పుడు డాంబర్ గోలు చల్లుకొని అల్ల పెట్టేది.
అలా పెట్టుకుని పెట్టెల పెట్టెల పెట్టుకున్నావు.
అట్లా పెట్టుకుంటా ఉండి దాసి దాసి దాన్ని పట్టుకున్నా. షట్, ఎప్పటికీ ఇక్కడ ఈ అడవి శ్రీరాంపురంలో నమాజ్ చదివితే నాకు తెలియదా, నేను ఎప్పుడు పెద్ద నమాజ్ చూడపోతి పట్నం పోతానని చెప్పి దస్తగిరి నమాజ్ పట్నం పోయిన బిడ్డ. పట్నం పోతే మంది బాగా కుప్పయిండ్రు. ఒక రెండు ఎకరాల పెట్టు ఏడు చూసినా లైన్లు కట్టిర్రు.
నీకు సందు లేదు.
నాకు సందు లేదు. అంత అయిపోయే వరకే ఉన్నది వెనుక బుత్తంత సందు దొరికింది.
ఏం చేసినావు మరి?
లైన్ ఉండంగా ఉండంగా వెనుక సందు దొరికింది. అయినా పర్వాలేదు అనుకున్నా, ఇక ఎక్కడున్నా దేవుడు అనుకున్నా.
ఎక్కడన్నా దేవుడు అనుకున్నావు.
ఈ పాయింట్ వేసుకున్నా, పైజాన్ తొడుక్కున్నా, ఇక అల్లా అని చెప్పి నేను చదువుతున్న బిడ్డ. చదవంగా ఏమున్నది వాళ్ళు అనుకుంటా చదువుతాండ్రు కానీ నాకేమో తెలియదా. ఇక తెలియలేక నేనేం చేస్తాన్నా, వాళ్ళు అంగుతారా నేను అంగుతాను. వాళ్ళు నేను అంగే వరకు వాళ్ళు లేస్తారు.
అయ్యో మళ్ళీ వేస్తాను.
అయ్యో వాళ్ళు లేసిరని మళ్ళీ లేస్తాన్నా. మళ్ళీ వాళ్ళు కాళ్ళు ఇట్లా పెడతారు, మళ్ళీ ఇట్లా అంగుతారు. ఇట్లా నాలుగు సార్లు అంగి నాలుగు సార్లు లేచి నాలుగు సార్లు అంగే వరకు ఏమున్నది కొడుక, పాత పాయింట్ పట్టుకు అన్నది.
ఈ భయాంతు
పట్టుకు అన్న ఓలే అందరు అంగుతారు, నేను నిలబడతాన్నా. నేను నిలవ వాళ్ళు నిలబడ్డప్పుడు నేను అంగిన, నా వెనక ఒక్కడే ఉన్నాడు.
ఎవడో పోరా.
ఆ ఒక్కడు పెద్దోడే నీయాసంటోడు. వాడేం చేసిండు, ఇక మెల్లగా ఇట్లా అంగి నేను నిలబడితే పెంట మొత్తం కుళ్ళ లోపల ఏం లేదు.
నన్నే చెప్తాను అయ్యా.
అప్పుడు ఎనుకున్నాడు చదువుకోన గాడిద అని చెప్పి ఒక్క తన్ను అన్నాడు. ఒక్క తన్ను అన్న వల్ల నేను అనుకుంటున్నాగా అంటే నమాజ్ అంటే నాకు తెలియదు, ఇక గిట్లనే తన్నుడు కావచ్చు అని చెప్పి నా ముంగట్టున్న నీడు ఒక్క తన్ను అన్నా.
ఆడాన్ని ఇంకోటి తాగుతాడు,
నేను ఒక్కడి దాన్ని వాళ్ళ వాని ముంగటాడు వాడు ఒక్కడి దాన్ని, వాని ముంగటాడు వాడు, వాని ముంగటాన్ని వాడు మొత్తం తన్నుకుంటా తన్నుకుంటా మొదటికి పోయింది.
ఇక్కడే కావచ్చు.
అక్కడ పెద్ద సారున్నాడు. అరే ఏంద్రా వాడిని ఎందుకు దాన్ని ఎవరు అంటాడు. అయ్యా మరి నాకు తెలియదు, నా అనుకోడు నన్ను దాన్ని అని చెప్పి నేను గిట్టినా కావచ్చు అంటే నువ్వెందుకు ధాన్యవరా అంటే నా అనుకోడు ధాన్యుడు, నువ్వెందుకు ధాన్యవరా అంటే నా అనుకోడు ధాన్యుడు అని చెప్పి అందరిని అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చిండు. నా దగ్గరికి వచ్చిండు, నువ్వెందుకు ధాన్యవరా అన్నాడు. అమ్మ నాకు తెలియదు, నా అనుకున్న సార్ ధాన్యుడు అన్న. అరే ఎందుకు ధాన్యవరా అంటే నేను లేచే వరకు వాడు అంగిండు, వాడు పాట పట్టుకు అన్నది పుల్లాయింది చదురుకోమ్మంత నిన్ను అన్నాడు. అంటే మా తుర్కొల్ల నమాజ్ గిట్టే ఉంటది. అయ్యా నీకు నువ్వే చేసుకో, నాకు నేనే చేసుకుంటా. అల్లా
ఇప్పుడే కపల తోలించి వ్రతము భంగం చేయించు. ఇప్పుడే కపల తోలించి
హోమము భంగం చేయండి. అయినా ఆమె మండోదరి చాలా పతివ్రత, ఆమెను ఒక అంగదుడు తప్ప వేరే వారు ఎవరు ముట్టుకోవచ్చు. అయినా ఒక ఆంజనేయ, అంగదుడే ఎందుకో ముట్టుకోవాలని అంటున్నావా? నీ మనసులో సంశయం అదేనా?
అవును కదా.
అది కాక ఒకనాడు శంకరుడితో వరం పొంది ఆ మండోదరిని ఎవరు రావణాసురుడు తీసుకుపోతున్నారు. తీసుకుపోతే ఒకనాడు ఆ కిష్కింద నగరం నుంచి గోవంగా, ఆ కిష్కింద నగరం నుంచి గోవంగా ఒక వాలి చూసి ఆహా వీడు వీడు ఇంత బలవంతుడని ఆ పొయ్యేటి వాడిని తోకతోటి గుంజుకొని అక్కడ కట్టేసి, ఒరే నువ్వు నా ఊరు మీదకి పోతాను కదా, నాకు ఊరు కట్టడం అనేది ఇయ్యరా అని అడిగిండు. అప్పుడు వారి దగ్గర ఊరు కట్టడం అనేది లేదు కదా, నేను లంక పోయి తెస్తాను వరకు నువ్వు పోతే నిన్ను నమ్మజాలను, నీ భార్యను ఇక్కడ ఉంచు అని అన్నాడు. అప్పుడు ఆ భార్యను ఆ మండోదరిని అక్కడ ఉంచినాక ఈ లంకకు రావణాసురుడు పోయి వచ్చే వరకు ఆ కోతుల బుద్ధి అది మంచిది కాదు, ఆమెకు గర్భం చేసి ఆ అంగదుడు పుట్టినాడు. ఇప్పుడు మండోదరి కొడుకు ఈ అంగదుడు తాను పెంచుకున్నదే కానీ కడుపున పుట్టిన కొడుకు కాదు. ఒక అంగదుడు తప్ప వేరే ఎవరు మాత్రం మీరు ముట్టుకోకూడదు. సరే వెళ్ళండి.
అలాగే రామచంద్ర, ఆ పాతాళ వేగం పోవడానికి
వాళ్ళ మార్గము వారికి తెలియదట, ఆ మార్గము నువ్వే చూపించుము.
ఇది అదే
దారం అదే రండి.
నాకు
ఈ ద్వారం అదే ఈ
ఆహా విభీషణ అంగ.